పంపిణీ విధానంలో రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు అనుకూలంగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. జూన్ 1వ తేదీ నుంచి రేషన్ షాపుల ద్వారానే నిత్యావసర వస్తువులను పంపిణీ చేయనున్న తరుణంలో లబ్ధిదారుల సౌకర్యార్థం మరో ముందడుగు వేసింది. ఇకపై ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఆదివారాల్లోనూ రేషన్ దుకాణాలు పూర్తి స్థాయిలో పనిచేస్తాయని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. వృద్ధులు, దివ్యాంగులు షాపులకు రాలేని పక్షంలో వారి ఇళ్ల వద్దకే సరుకులు అందజేసేలా డీలర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్లు కూడా మంత్రి ఈ సందర్భంగా గుర్తు చేశారు.
వీళ్ళ షాపే, ఈ షాప్ వీళ్ళది.
మీరు కొంచెం వెనకరండి, వాళ్ళ షాప్ వాళ్ళు ముందుకు పంపిస్తున్నారు.
కందిపప్పు కూడా కొనుక్కుంటున్నారా? రేటు బాగుందా? 160 రూపాయలు. ఆ? బయట ఎంత కొనేవాళ్ళు?
మన కూటమిని గెలిపించడం వల్ల వాళ్ళకి చాలా మనం
ఈరోజు క్యాబినెట్లో మేము తీసుకున్న డిసిషన్, జూన్ 1వ తారీఖు నుంచి ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే పీడిఎస్ రైస్ లబ్ధిదారులందరికీ కూడా చేరవేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం.